శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు chittoor జిల్లాలో పచ్చియమ్మన్ టెంపుల్ కి కళ్యాణోత్సవం అనేది నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణోత్సవానికి నన్ను అతిథిగా ఆహ్వానించ ఆహ్వానించారు ఇక్కడ పెద్దలు, ధర్మకర్తలు. ఇక్కడ కళ్యాణోత్సవం చాలా వైభవంగా జరిగింది. నేను భద్రకాళి పీఠం నుంచి ఆహ్వానం అందుకొని chittoor రావడం అనేది జరిగింది. చాలా గొప్పగా ఆ కామాక్షి సహిత సుందరేశ్వరుని యొక్క కళ్యాణోత్సవం అందరూ సందర్శించి భక్తులందరూ భో భోగభాగ్యాలతో తులతుల తులతూగాలని కోరుకుంటూ స్వస్తి. అమ్మన్ టెంపుల్.
ఈరోజు దొడ్డిపల్లి శ్రీ pachayamman alayam గుడిలో సంవత్సరాంతం ఆడి నెల సోమవారం రోజు ఈ యొక్క ఉత్సవం జరుపుతున్నాము. ఈరోజు ముఖ్య అతిథిగా హైదరాబాద్లో ఉండే పీఠాధిపతి సభ్యులు భద్రకాళి మీనాక్షి అమ్మవారు ఈరోజు మాకు అతిథిగా వచ్చినారు. మాకు చాలా సంతో ఈరోజు ఆ అమ్మవారికి పుట్టిన జన్మదినం కూడా ఈ యొక్క గుడిలో ఈ యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం మాకు మాకు చాలా సంతోషమైంది. ఆ యొక్క పాదాలు మాకు పశ్చిమ గుడిలో మోపినందుకు మా యొక్క చాలా సంతోషం. మా ప్రజలందరికీ కూడా చాలా సంతోషము. అదేవిధంగా ఇప్పుడు ఇది సుమారు నాలుగేళ్ళకి చేస్తున్నాము ఈ పశ్చిమ గుడిలో. ఈరోజు ఇది నాలుగో సంవత్సరము. చాలా అతి వైభవంగా కళ్యాణోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇది అమ్మవారు ప్రతి దిన దిన అభివృద్ధి చెందుతున్న ఈ యొక్క గుడికి ప్రజలందరూ కూడా, పుర ప్రజలు కూడా ఈ యొక్క గుడిలో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.